హలో అండి, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఏంటంటే ఊరమిరపకాయలండి. ఇవి చిన్న సైజులో పెడతారు, కానీ అవి దొరకట్లేదని నేను ఇట్లాంటి కొంచెం పెద్ద సైజులోనే తీసుకున్నాను. ఇవి ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ముందుగా 2 లీటర్ల పెరుగుని తీసుకున్నాను. ఇవి 2 కిలోలు ఉన్నాయండి. దానికి 2 లీటర్ల పెరుగుని తీసుకొని చిలుక్కొని పెట్టుకోవాలి. ఇలా అంతా ఈ పెరుగుని చిలుక్కోవాలి. ఇలా అంతా చిలుక్కొని కొంచెం వాటర్ని వేసుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా వాటర్ని వేసుకొని దీన్ని అంతటిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. నేనంతా దీంట్లోకి గిన్నెలోకి తీసుకుంటున్నాను. కొంచెం తొలిచి దీంట్లో అంతా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 స్పూన్ల పసుపును వేసుకోవాలి. దీంట్లోకి ముప్పావు వంతు తీసుకున్నానండి. ఇది పావు గ్లాసు, ముప్పావు వంతు కిలోకి ముప్పావు వంతు ఉప్పు వేసుకోవాలి. 2 కిలోలు కాబట్టి 2 ముప్పావు వంతులు వేసాను. దీన్నంతా ఇలా బాగా కలియబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయల్ని, ఇది మరీ పెద్దగా ఉన్నాయి కాబట్టి దీన్ని హాఫ్గా చీలుస్తున్నాను. చీల్చేసేసి ఈ పిన్నిస్తో ఇలా ఘాట్లు పెట్టి దీంట్లోకి వేసేసుకోవాలి. కొంచెం పెద్దగా లేకుండా చిన్నగా ఉన్నవి వేసేసుకోవచ్చు, మరీ పెద్దగా ఉన్నవి హాఫ్ చేసేసి వేసుకోవాలి. ఇలా అన్నిటినీ దీంట్లోకి వేసుకోవాలి. ఇలా అన్నీ తరిగి వేసుకున్న తర్వాత దీన్నంతా బాగా ఒకసారి ఇలా కలిపి పెట్టుకోవాలి. ఈ మజ్జిగలో అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా అంతా అదిం పెట్టేసేసి మూత పెట్టేసుకొని మూడో రోజున తీయాలి. వీటన్నిటిని మజ్జిగలోంచి తీసి ఎండబెట్టాను. ఇవన్నిటిని మళ్ళా మనం ఆ గిన్నెలో వేసేసుకోవాలి.
ఈ గిన్నెలోకి ఇవన్నీ కూడా వేసేసుకోవాలి మళ్ళీ. అంటే ఈ మజ్జిగంతా అయిపోయే వరకు దీన్ని ఇలా ఎండబెట్టుకోవాలి మనం. అంటే ఒక 4-5 డేస్, ఇప్పుడు ఈ ఎండలకైతే 4-5 డేస్ అలా పడుతుంది. ఇలా అన్నీ పెట్టుకోవాలి. ఇలా అంతా ఒకసారి కుదిపి పెట్టుకోవాలి. పెట్టుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ మర్నాడు దీన్ని మళ్ళీ ఎండబోయాలి. అదే ఎండాకాలం అయితే 2 ఎండల్లో ఎండిపోతాయి. ఇప్పుడు మాత్రం ఒక 4 రోజులు అట్లా పడుతుంది ఎండాలంటే. ఇవి రోజు తీసి ఎండలో వేయాలి. చూసారు కదండి, ఇలా గలగలలాడేటట్టుగా మనం ఎండబెట్టేసుకొని ఇవి డబ్బాకి ఎత్తుకుంటే ఇవి 2 ఏళ్ల వరకు కూడా బాగానే ఫ్రెష్గానే ఉంటాయి మనకి. ఇవి మనకి కూరల్లోకి, పప్పుల్లోకి నంచుకోవడానికి చాలా బాగుంటాయి. ఒట్టిపప్పులోకి, అలా కొన్ని కూరల్లోకి స్పెషల్గా క్యారెట్, బీట్రూట్ వాటిల్లో కూడా ఇవి వేయించుకొని తింటే చాలా బాగుంటాయి ఈ చల్ల మిరపకాయలు. మరి ఇది నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.